సో మనకి యాప్లో అయితే ప్రజెంట్ ఇంత కనిపిస్తుంది కాబట్టి ఒకసారి బయట ఆఫ్లైన్ షాప్కి కూడా వెళ్ళి చూడండి. 10 గ్రామ్స్ సిల్వర్ బార్ కాయిన్ మీరైతే ఎంతకి ఇస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ లలిత కానీ, మలబార్, ఖజానా, లేదంటే మీ దగ్గర ఉన్న లోకల్ షాప్లు, గోల్డ్ స్మిత్ చేసేవాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, మీరు నమ్మకంగా ఎవరి దగ్గరికి వెళ్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. ఒక 2-3 షాప్స్ చూడండి. సో వాళ్ళు సేమ్ 10 గ్రామ్స్ సిల్వర్ బార్ వాళ్ళు ఎంతకి ఇస్తున్నారు కనుక్కోండి. సో వాళ్ళు ఇస్తా అన్న దానికంటే ఇక్కడ మీకు తక్కువ రేటు ఉంది అంటే తీసుకోండి యాప్లో ఎప్పుడైనా కానీ. ఏది ఇట్లా ఆఫర్స్ ఏమి మీకు అప్లై చేయడానికి కుదరట్లేదు అనుకున్నప్పుడు, ఆఫర్స్ అప్లై చేయడానికి కుదిరింది అంటే ఆన్లైన్లో ఆఫర్స్ అప్లై చేసి మీరు తీసుకోవచ్చు. సో 10 గ్రామ్స్ దాని మీద అయితే కార్డ్ రిలేటెడ్ ఆఫర్స్ అయితే లేవు, కానీ యాప్ రిలేటెడ్ ఆఫర్స్ ఉన్నాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 100 గ్రామ్స్ సిల్వర్ బార్ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ మాత్రం కార్డ్ రిలేటెడ్ ఆఫర్స్ అయితే ఉన్నట్టున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బుక్ చేసుకోవాలి అంటే దీన్ని యాడ్ టు బ్యాగ్లోకి మనం ఫస్ట్ అయితే సెండ్ చేసుకోవాలి. యాడ్ టు బ్యాగ్లోకి సెండ్ చేసుకున్న తర్వాత పైన కార్ట్ ఉంది కదా, కార్ట్లోకి క్లిక్ అయితే మీకు ఇక్కడ అమౌంట్ కనిపిస్తుంది. ఇలా ఇక్కడ అప్లై కూపన్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనకి ప్రజెంట్ ఉన్న దాని ప్రకారం ఈ 1% ఆఫ్ అయితే ఉంది. అంటే ఒక 100 రూపీస్ తగ్గి మనకి ఇట్లా ఇంత అమౌంట్కి అయితే వస్తుంది అన్నమాట. ఇదేంటి నార్మల్ యాప్ వాళ్ళు పెట్టిన offer, credit card debit card offers కాకుండా. సో ఇలా ఈ ఆఫర్ అయినా మీరు అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే బయట రేట్ కంపేర్ చేసుకోండి, ఇక్కడ రేట్ కంపేర్ చేసుకోండి. మీకు ఇక్కడ తక్కువ ఉంది అంటే ఇక్కడ పర్చేస్ చేయండి, లేదు అంటే బయట ఆఫ్లైన్లోనే చూసైనా తీసుకోవచ్చు అనమాట.
డీటెయిల్ లాంగ్ వీడియో మన సేవింగ్ ఐడియాస్ యూట్యూబ్ ఛానల్లో ఉంది. కావాలనుకున్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి. ఫర్దర్ సిరీస్ కోసం లైక్ చేసి ఛానల్ ఫాలో అవడం మర్చిపోకండి. Thank you.